జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత పదవ అధ్యాయము విభూతి విస్తర యోగము ఇరవై ఆరవ శ్లోకము. అశ్వత్థః సర్వవృక్షాణాం దేవర్షీణాం చ నారదః గంధర్వాణాం చిత్రరథః సిద్ధానాం కపిలో మునిః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ విభూతి విస్తర యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, సకల వృక్షాలలో పూజ్యమైనటువంటి రావి చెట్టును నేను, దేవర్షులలో నారదుడను నేను, గంధర్వులలో చిత్రరథుడను నేను, సిద్ధులలో నేను కపిలమునిని అంటూ శ్రీకృష్ణ భగవానుడు దేవవృక్షమైనటువంటి పారిజాతాది వృక్షాల కంటే కూడా పూజనీయమైనటువంటిది రావి వృక్షమని, ఆ రావి వృక్షము యొక్క చిగురు, బెరడు, కొమ్మలు, ఆకులు అన్నీ పవిత్ర కార్యాలలో ఉపయోగపడతాయని, తాను తన యొక్క అధికమైనటువంటి అంశను ఆ రావి వృక్షములో నిక్షిప్తము చేయటము వలన ఆ రావి వృక్షము అంత పూజనీయమైనటువంటిది అని చెబుతూ, అలాగే నారదుడు నారాయణ పరతత్వాన్ని చాటుతూ నిరంతరము లోక కళ్యాణం కోసమని శ్రీమన్నారాయణుని కళ్యాణ గుణములను అనుసంధానము చేస్తూ అంతటా తిరుగుతూ ఉండేటటువంటి నారదుడు, ఆ భగవంతుడు తన యొక్క అధికమైనటువంటి అంశను నారదుడిలో ఉంచటము వలన నారాయణ పరతత్వ స్థాపన చేస్తూ లోక కళ్యాణం కోసం భగవత్ కళ్యాణ గుణానుసంధానము నిరంతరము చేస్తూ ఉంటాడని, అట్లాగే కపిలుడిలో తన యొక్క అధికమైన అంశ ఉండటం వలన ఆ కపిలుడు ఆది విద్వాంసుడిగా సిద్ధుడిగా తాను పేరు పొంది, అంతేకాకుండా వేదాలలో కూడా ప్రశంసింపబడ్డాడని, ఆ పరమాత్మ అవతారములలో కూడా ఒక అవతారమని, ఆ శ్రీకృష్ణ భగవానుడు తన యొక్క అధికమైనటువంటి అంశం ఉన్నటువంటి ప్రధానమైనటువంటి స్థానములను మనకి అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆ శ్రీకృష్ణ భగవానుడి ఉపదేశాన్ని మనసారా స్మరిస్తూ రావి చెట్టును చూసినప్పుడల్లా, పేరు విన్నప్పుడల్లా, నారదుడి పేరు విన్నప్పుడల్లా, చిత్రరథుడి గంధర్వుడి పేరు విన్నప్పుడల్లా, అట్లాగే కపిలుడి పేరు విన్నప్పుడల్లా శ్రీకృష్ణ భగవానుడి ఉపదేశాన్ని మనసారా జ్ఞాపకం చేసుకుంటూ ఆ పరమాత్మ అధికమైనటువంటి అంశను అన్నింటిలో విశేషంగా చూసేటటువంటి ప్రయత్నము చేస్తూ శ్రీమన్నారాయణుణ్ణే శరణు వేడుకుంటూ జన్మను సార్థకం చేసుకునే నిరంతర ప్రయత్నము కొనసాగిస్తూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. అశ్వత్థ సర్వవృక్షాణాం దేవర్షీణాం చ నారదః గంధర్వాణాం చిత్రరథః సిద్ధానాం కపిలో మునిః. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
శ్రీమద్భాగవతము దశమస్కంధము పదవ స్కంధములో నూట ముప్పై ఆరవ రోజు సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీ శుకయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, యశోదమ్మ చిలిపి కృష్ణుడిని పట్టుకుంది, కానీ కొట్టలేకపోతుంది. ఎందుకంటే ముఖం నిండా కాటుక పూసుకొని కళ్ళు నులుముకుంటూ వెక్కి వెక్కి భయముతో ఏడుస్తూ వణికిపోతూ ఉండేటటువంటి ఆ సుందరమైన బాలగోపాలుడిని చూచేసరికి యశోదమ్మకు కొట్టబుద్ధి అవటం లేదు. కానీ మాటలతో గద్దిస్తూ ఉంది. అయితే ఆమె చేతిలో ఉన్నటువంటి బెత్తాన్ని చూచి గడగడ వణికిపోతూ ఉండే ఆ కుమారుడిని చూచి యశోదమ్మకి ఏమనిపించిందంటే, అయ్యో నా బంగారు తండ్రి, నీకేమైనా ఈ భయముతోనే ఏమైనా అవుతుందేమో అని యశోదమ్మ బెంగపడి వెంటనే ఆ కర్రను తన చేతిలో నుంచి పారేసింది. సరే, ఇక కొట్టటం కాదు కానీ కట్టేద్దాం అని అనుకుంది. త్యక్త్వా యష్టిం సుతం భీతం విజ్ఞాయ అర్భకవత్సలా ఇయేష కిల తం బద్ధుం దామ్నా అతత్ వీర్యకోవిదా. చిన్న వెన్న దొంగ చిక్కెననుచున్ అలిగి కొట్టన్ చేతులాడక కట్టంతలచి. వెన్న దొంగ చిక్కాడులే అని యశోదమ్మ కృష్ణుడి భుజం పట్టుకుంది. కానీ అమ్మది సున్నితమైన స్వభావము కనుక కొడుకు మీద జాలిపడి ఇక కట్టేద్దాం అని అనుకుంది. అనుకొని కృష్ణుడిని ఇంకా మాటలతో ఇట్లా దెప్పుతోంది, వ్యంగ్యంగా ఇలా అంటోంది. ఓహో, వీరెవ్వరు శ్రీకృష్ణులు కారా, ఎన్నడును వెన్న కానరట కదా, చోరత్వంబు ఇంచుకయును నేరరట, ధరిత్రి నిట్టి నియతులు గలరే. ఓహో, ఎవరండి వీరు? వీరు శ్రీకృష్ణుల వారేనా? అయ్యో పాపం, అసలు వెన్నంటేనే తెలియదట కదా మీకు. వెన్నను అసలు ఎప్పుడూ చూడనే చూడలేదట కదా మీరు. అసలు దొంగతనం అంటే ఏమిటో కూడా మీకు తెలియదట కదా.
ఇంతటి వారు, ఇంతటి బుద్ధిమంతులు ఈ లోకములో లేనే లేరట కదా, నీ అంతటి బుద్ధిమంతులు అని యశోదాదేవి తన కొడుకును, చిక్కిన వెన్న దొంగను దెప్పుతోంది తన మాటలతో. తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత పదవ అధ్యాయము ఇరవై ఆరవ శ్లోకము. అశ్వత్థ సర్వవృక్షాణాం దేవర్షీణాం చ నారదః గంధర్వాణాం చిత్రరథః సిద్ధానాం కపిలో మునిః. అశ్వత్థ సర్వవృక్షాణాం దేవర్షీణాం చ నారదః గంధర్వాణాం చిత్రరథః సిద్ధానాం కపిలో మునిః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.